Gopala Krishna Vlogs కి స్వాగతం. ఈరోజు టాపిక్ సాంప్రదాయ రాజకీయ పార్టీలకు భిన్నంగా జనసేన. టాపిక్ లోకి వెళ్లే ముందు ఒక చిన్న మాట. వీడియోని చివరి వరకు చూడండి, మధ్యలో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చివరి వరకు చూస్తే మీకు కంటెంట్ అర్థమవుతుంది. నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి, లైక్ మాత్రం చేయండి. కంటెంట్ మీద మీ అభిప్రాయాన్ని నిర్మోహమాటంగా కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. కంటెంట్లోకి వెళ్దాం. మానవత్వం మనిషికి పరమాత్మకు ముడిపెట్టే అద్వితీయ మంత్రం. జీవికి జీవికి మధ్య ప్రకృతి సిద్ధంగా పెనవేసే సూత్రం. ఈ సూత్రాన్ని సిద్ధాంతంగా చేసుకుని సమాజానికి మంచి చేయాలనే తపనతో జనసేన పార్టీని నడిపిస్తున్నారు pawan kalyan గారు. సృష్టించడం చేతకాని వాడికి పాడు చేసే అధికారం లేదు. సామాజిక బాధ్యతగా స్వీకరించి సమతుల్యతను సాధించాలంటే అధికారం కలిగి ఉండాలి, సామాజిక స్పృహ కలిగి ఉండాలి, వారే పరిపాలించే వారే ఉండాలి. సిద్ధాంత బలంతో నిర్మించిన party Janasena party. Janasena party మొదటి సిద్ధాంతం కులాలను కలిపే ఆలోచన విధానం. రెండవ సిద్ధాంతం మతాల ప్రస్తావన లేని రాజకీయం. మూడవ సిద్ధాంతం భాషలను గౌరవించే సాంప్రదాయం. నాలుగవది సంస్కృతులను కాపాడే సమాజం. ఐదవ సిద్ధాంతం ప్రాంతీయతను విస్మరించని జాతీయవాదం. జనసేన పార్టీ ఆరవ సిద్ధాంతం అవినీతిపై రాజీ లేని పోరాటం. ఆఖరి ఏడవ సిద్ధాంతం పర్యావరణాన్ని పరిరక్షించే అభివృద్ధి ప్రస్థానం. జనసేన పార్టీ సిద్ధాంతాలను ఒకసారి పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలిస్తే సామాజిక అంశాలతో ముడిపడి నడుస్తున్న ఈనాటి రాజకీయ ప్రస్థానమే జనసేన పార్టీ. కేవలం రాజకీయ ఆపేక్షతో అధికార కాంక్షతో నడిచే సాంప్రదాయ రాజకీయ పార్టీలా కాకుండా వాటికి భిన్నంగా సమాజానికి, పర్యావరణానికి, ధర్మానికి, సామాజిక న్యాయానికి లోబడి సమాధానం దొరికే ఏకైక సైద్ధాంతిక బలం కలిగిన రాజకీయ పార్టీ జనసేన అధినేత శ్రీ pawan kalyan గారి జనసేన పార్టీ. ప్రజల్లో చైతన్యమే సమాజ శ్రేయస్సుకి పునాది. ఆ పునాది వేసే పనిలో నిమగ్నమై ఉంది జనసేన పార్టీ. ఇక్కడ కష్టమున్నా వారికి అండగా ఉండటం, అధికార పార్టీ చర్యలను ఎప్పటికప్పుడు ఎండగట్టడం, ఇలా ప్రతి విషయంలోనూ ప్రజలకు నేనున్నానని నిరూపించుకున్న పార్టీ జనసేన పార్టీ. కాదంటారా ఫ్రెండ్స్? ధర్మమే గెలుస్తుంది, నీతి విజయాన్ని శాసిస్తుంది. రేపటి చిన్నారుల భవిష్యత్తు కోసం, రాష్ట్ర క్షేమం కోసం ప్రతి పౌరుడు ఆలోచించి ఎన్నికల సమయంలో తగు నిర్ణయం తీసుకోవటంలోనే అందరి గెలుపు ఉంటుంది.
ఉచిత హామీలు, పథకాలు, తాయిలాలు లాంటివి ఇచ్చి తిరిగి వాటిని పెట్రోలు, డీజిలు, కరెంటు బిల్లుల రూపంలో వసూలు చేస్తూ ప్రజల్ని భ్రమల్లో ఉంచటమే నేటి రాజకీయం. దీనికి పూర్తి భిన్నంగా రాజకీయాలు ఆలోచించే ఏకైక పార్టీ జనసేన అధినేత శ్రీ pawan kalyan గారి janasena party. వ్యక్తులు మారితేనే వ్యవస్థ మారుతుంది, వ్యవస్థ మారితే అభివృద్ధి జరుగుతుంది. జై జనసేన, జై pawan kalyan, జై హింద్.